హలో.
హలో.
ఆ, ఇప్పుడు చెప్పు.
హలో.
ఆ, ఇప్పుడు చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు?
ఆ,
ఏడా మీరు ఏం చే- ఇప్పుడు అశోక్ నగర్లోనే ఉంటారా?
అశోక్ నగర్ అన్న.
ఓకే.
ఆ, మొన్న Group 4 result ఇచ్చిండు కదన్న, జనరల్ లిస్ట్ పెట్టిండు కదా.
అవునవును.
హాల్ టికెట్ నెంబరు దాంట్లో అసలు కనబడట్నే లేదు. పదిహేను వేల పేజీలు ఇచ్చిండు. ఆ రోజు నైట్ విడుదల చేసిండు. నైట్ మూడు గంటల వరకు చెక్ చేసినాము, నెంబర్ రాలే.
ఆ,
పొద్దున వస్తుందేమో ఇన్ని పేపర్లు ఉన్నాయి కదా అని చెప్పి చెక్ చేస్తే పొద్దున కూడా రాలే.
ఆ,
tspsc ఆఫీస్కి పోయి చెప్పినాము, వాళ్ళు చెక్ చేసిర్రు, సర్చింగ్లో పెట్టిర్రు. వాళ్ళది కూడా ఆడ కూడా రాలే. లెటర్ రాసి ఇమ్మన్నారు, లెటర్ రాసి ఇచ్చినాము కంప్లైంట్.
ఆ, ఆ,
ఒకటి స్టాంప్ వేసి వాళ్ళకి తీసుకున్నారు, ఒకటి స్టాంప్ వేసి మేము తీసుకున్నాము.
ఉమ్.
అట్లా ఆడపోతే సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా నెంబర్ రాలేవు లిస్టులో. అట్లా థర్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ లిస్ట్లో నెంబర్లు పేరు రాలేవట, నెంబర్లు రాలే, హాల్ టికెట్ నెంబర్లు.
అంటే అందరి రావాలనా ఎట్లా?
జనరల్ లిస్ట్ అందరూ రావాలి, ఒక్క మార్క్ వచ్చినది కూడా వచ్చింది లిస్టులో.
ఒక ఒక మార్క్ వచ్చినట్టు వచ్చింది కానీ మీది రాలే.
మాది రాలే.
అంటే మనకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది మనం చెక్ చేసుకోవడానికి.
ఆహా, అదే అదే రిజల్ట్.
అదే రిజల్ట్. ఇప్పుడు జనరల్గా కొందరు రానోళ్ళు కూడా మాకు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎక్కడ మిస్ అయిందని తెలుసుకోవడానికన్నా పనికి వస్తుంది.
తెలుసుకోవడానిక.
అంటే ఏ మా అంటే మన దాంట్లో కటాఫ్ ఎంత ఉంది ఇవన్నీ అన్నా తెలుసుకుంటారు కదా. అంటే జాబ్ వచ్చేటోళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి రాదు.
అదే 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 అందరూ పెట్టిర్రు లిస్టులో.
కానీ
వన్ సిక్స్టీ ప్లస్ మార్కులు ఉన్నాయి, ఇప్పుడు ఏమో జాబ్ వస్తుంది, లిస్ట్లో నెంబర్ లేదు. ఇన్ని డేస్ వెయిట్ చేసి మళ్ళీ లిస్టులో నెంబర్ లేకపోతే ఎట్లా?
సరే, మరి ఇప్పుడు మనం ఎట్లా చేద్దాం? మరి మీరు అందరు కలిసి ఒక టీమ్గా గ్రూప్ ఏర్పడుతున్నారు, రావని అటు సైడ్.
అదే గ్రూప్ అయ్యింది ఒకటి. మీకు కాల్ చేస్తామన్నారు వాళ్ళు, మరి కాల్ కలవలేదేమో, నిన్న కలవలేదు. నేను కూడా ట్రై చేసిన, అందుకనే మెసేజ్ పెట్టిన అన్న.
మెసేజ్ పెడితేనే నేను రిప్లై ఇస్తాను, ఎందుకంటే నాకు ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ కాల్స్ చేస్తున్నారు. సరే, నేను మరి మీరు ప్లాన్ చేసుకోండి, నాకు ఎవరితోనన్నా సరే ఇంకా మెసేజ్ చేయించండి, నేను వస్తా. చిక్కడపల్లి లైబ్రరీ కూడా ప్రోగ్రామ్ చేద్దాం, గట్టిగా పోయేటట్టు ప్లాన్ చేద్దాం, మరి పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు ఏం చే ఏం చేద్దాం అనేది మాట్లాడదాం మళ్ళీ.
అదే ఎట్లా మిస్ అవుతుంది అన్న నెంబరు? అప్పుడు రెస్పాన్స్ షీట్ కూడా వచ్చింది, ఓఎంఆర్ షీట్ వెబ్సైట్లో.
ఆహా.
ఇప్పుడు ఓఎంఆర్ స్కాన్ కాకపోతే రెస్పాన్స్ షీట్ కూడా రాదు కదా. ఇన్ని ఎగ్జామ్లకు ఉంది రెస్పా ఓఎంఆర్ ఇప్పుడే తప్పు పోతుందా?
అదే ఇంకా చాలా మంది అయిందంటున్నారు కదా. ఇంకోటి అదే ఇప్పుడు మీరే కాదు, చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఏమంటారు అంటే, అన్న ఇంతకుముందు అందరి పెట్టేది, ఇప్పుడు ఓన్లీ జాబ్ వచ్చిన వాళ్ళే పెట్టినామని చెప్తున్నారు. మాకు మరి మాకు ఎన్ని మార్కులు వచ్చినాయి మేము చెక్ చేసుకోవాలి కదా అని అంటున్నారు.
ఆ జాబ్ వచ్చిన వాళ్ళే కూడా ఏం లేదు కానీ వన్ మార్క్ వచ్చినందుకు కూడా పెట్టిర్రు. కాకపోతే ఇంకో మెరిట్ లిస్ట్ వస్తదట. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరెవరు ఎంపిక అయ్యారో వాళ్ళది వస్తదట మెరిట్ లిస్ట్. కాకపోతే ఇప్పుడు జనరల్ లిస్ట్ లో అందరు ఇవ్వాలన్నట్ల నెంబర్లు.
అదే అదే అదే.
నెంబర్లే కనపడుతు కనిపిస్తలేవు కదా హాల్ టికెట్ నెంబర్లు జనరల్ లిస్ట్ అసలుకి.
సరే, మనం ప్రశ్నిద్దాం, దీన్ని అడగాల్సిందే. మీరు అంతా యూనిట్గా ఉండండి. నేను మీ నంబర్ సేవ్ చేసుకున్నా. ఇంకెవరన్నా అబ్బాయిలు కూడా ఆ సలీం వాళ్ళు ఉంటారు, సురేష్ సలీం వాళ్ళు రాసిర్రు, రాయొచ్చు వాళ్ళు కూడా.
ఆ
ఆ, మీరు వాళ్ళతో కూడా ఒకసారి చెప్పండి. వీలైతే అబ్బాయిలతో కూడా నాకు ఒకసారి ఫోన్ చేయించండి. ఆ చిక్కడపల్లి ప్రోగ్రామ్ లైబ్రరీ కూడా ప్రోగ్రామ్ చేద్దాం.
ఆ
మీరు ఎట్లా చేద్దాం అనుకుంటారో చెప్పండి, దానికి నా సపోర్ట్ అయితే ఉంటుంది.
అదే గ్రూ ఒకటి గ్రూప్ అయ్యింది. కాకపోతే దాంట్లో నెంబర్ పెట్టిర్రు మీది. మీరు మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసిరో లేదో తెలియదు.
నాకు ఎవరు చేయలేదు, చెప్పలేదు.
ఆ ఆ అదే మరి.
అంటే చేస్తే వేరే కాల్స్ నుంచి వచ్చొచ్చు, నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు. మరి మీరు కూడా మెసేజ్ పెట్టారు కాబట్టి నేను రిప్లై ఇచ్చిన.
ఆ ఆ, అదే. ఆ అదే మీరు కాలు లిఫ్ట్ చేయలే అని మెసేజ్ పెడదాం ఒకసారి అని చెప్పేసి మెసేజ్ పెట్టిన అన్నట్టు.
అదే అదే. చేద్దాం, మీరు ధైర్యంగా ఉండండి, అందరం కలిసి మాట్లాడదాం. మీరైతే ఒక ఏ నిర్ణయం తీసుకున్నా నేను విద్యార్థుల వైపే నేను ఉంటాను, సరేనా?
ఆ అదే అన్న.
ఆ, ధైర్యంగా ఉండండి, ఏం కాదు. మనం అందరు గ్రూప్ చేయండి, మనం ప్లాన్ చేద్దాం అది.
ఉమ్, ఉమ్, అదే అన్న. ఇన్ని రోజులు వెయిట్ చేసి మళ్ళా లిస్ట్ లో నెంబర్ లేకపోతే ఎట్లా చెప్పన్నా? అప్పుడేనన్నా జూలైలో అయ్యింది ఎగ్జాము. అప్పుడేనన్నా రిజల్ట్ ఇస్తే అయిపోయిండే కదా.
అదే కదా, ఇప్పుడు ఇక విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. సరే, మనము మాట్లాడ
అప్పుడు పాత చైర్మన్ ఉన్నప్పుడు లిస్ట్ విడుదల చేస్తా విడుదల చేస్తా అన్నాడు. వీళ్ళు మళ్ళీ రీచెక్ చేసిర్రో లేదో.
ఆ.
అప్పుడు ఓఎంఆర్ షీట్లు ఎక్కువ వచ్చినాయి అన్నారు గ్రూప్ ఫోర్ లా. మళ్ళీ అట్లా నెంబర్లు కూడా మిస్ అయినాయో ఏం పాడో. ఇప్పుడు నెంబర్ లేకపోతే ఎట్లా చెప్పు.
ఏ అడుగుదాం. ముందు మీరు న్యాయమైన అసలు మన తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఎంత దారుణం అంటే చదవడానికి ఒక ఎత్తు, మళ్ళీ ఇదంతా రాజకీయ నాయకులతోని ప్రభుత్వాలతో కొట్లాడడం ఇంకొక ఎత్తు.
ఆ అట్లనే అవుతుంది. ఇప్పుడు ఆడిపోయినా కూడా ఏం లాభం లేదు. tspsc ఆఫీస్ కి రెండు సార్లు వేస్తే సేమ్ అదే రెస్పాన్స్ ఇస్తుర్రు అంతే. మీ ఫోన్కే వస్తుంది అంటారు, ఇంకెప్పుడు వస్తుంది ఫోన్ కి?
ఓకే. ఇక్కడనే మనం సీతక్క తటికి కూడా అవసరం అనుకుంటే ప్లాన్ చేద్దాం. ఇప్పుడు ఇంతకు ముందు ప్రభుత్వం లాగా ఇప్పుడు దొరకరన్నట్టు లేదు, సీతక్కను కలవచ్చు, ఇంకా చాలా మందిని కలవచ్చు.
ఆ అదే. ఉమ్.
ఏదన్నా ప్లాన్ చేద్దాం. మీరు అనుకోండి, నేనైతే నా మద్దతు ఉంటుంది, అంటే మన ఛానల్ ద్వారా కానీ నా ద్వారా కానీ.
ఆ ప్రజా దర్బార్కి కూడా పోవచ్చేమో కదన్నా మనం.
ప్రజా దర్బార్కి వెళ్ళొచ్చు. ఆడ భట్టి విక్రమార్క ఆ, ఉంటాడు, వాళ్ళు అక్కడనే ఉంటారు, వాళ్ళు ఇల్లు
ఆ ఆ ఆ
వాళ్ళని కలవచ్చు. ఆ, తర్వాత సీతక్క కూడా అక్కడనే ఒక ఇల్లు ఇస్తామన్న దాంట్లోనే అందులో కలవచ్చు. ఇంకా చేస్తూనే ఉండాలి ఇక మనం ప్లాన్.
ఆ
మీరు ఏదైనా గ్రూప్ పెట్టేసుకుని నన్ను యాడ్ చేయండి.
ఆ ఆ గ్రూప్ లో యాడ్ అయింది మొన్న పోయినప్పుడు. ఈ సేమ్ ప్రాబ్లమ్ అందరికి ఉందని తెలిసినప్పుడు గ్రూప్ ఒకటి యాడ్ అయింది అన్నట్టు అట్లా చేసినారు.
సరే, మీరు
మిమ్మల్ని మళ్ళీ దాంట్లో యాడ్ చేస్తా అయితే ఒకసారి రెస్పాండ్ కండి మరి.
ఆ, చేయండి. ఆ, ఆ, రైట్.
ఆ ఓకే అండి.